Good morning friends, welcome to our channel. Shop అయితే ఓపెన్ చేసినాం. ఇక మన రొటీన్ వర్కే ఇది. క్లీనింగ్ అయితే చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇంకా మనం వర్షం అయితే బాగా పడింది నిన్న. షాప్లో అంతా గలీజ్ గలీజ్ అయిపోయింది ఫ్రెండ్స్. ఈ కరెంట్ పోయింది వర్షంకి, ఈ పురుగులన్నీ వచ్చేసినాయి. కరెంటుకి వచ్చే పురుగులు అవి ఇవి అన్నీ చూపిస్తుంది చూడండి ఎంత చెత్త చెత్త అయిపోయిందో. చూడండి ఫ్రెండ్స్, ఇదంతా డస్ట్ అయితే మొత్తం పడిపోయింది వర్షం వల్ల. దుమ్ము వచ్చేసింది గాలికి. ఇవి ఏమంటారు నాకు ఈ లైట్ పురుగులు ఏమంటారు, ఇవన్నీ అయితే మొత్తం డస్ట్ పడిపోయింది చూడండి. షాప్ మొత్తం ఇట్లే అయిపోయింది. ఇదంతా క్లీన్ అయితే చేయాలి ఇప్పుడు. ఇప్పటికే చాలా లేట్ అయింది. షాప్ కూడా ఈరోజు లేట్ ఓపెన్ చేసినాం. బయట వాతావరణం కూడా చాలా కూల్గా ఉంది ఫ్రెండ్స్. షాప్లో అయితే ఇంకా కొన్ని ఓపెనే చేయలేదు. లైట్గా వర్షం కూడా స్టార్ట్ అవుతుంది మళ్ళీ, మీకు కనపడుతుండొచ్చు.
అన్న మ్యాగీ.
ఫస్ట్ అయితే ఇవన్నీ క్లీన్ చేసేద్దాం ఫ్రెండ్స్. ఐస్ క్రీమ్ ఫ్రిడ్జ్ల మీద కూడా ఇదే చూడండి, రాత్రంతా పురుగులే వచ్చేసినాయి మొత్తం. చూస్తున్నారు కదా, అవన్నీ పురుగులే. అంతా మొత్తం క్లీన్ చేసేసుకోవాలి. ఇదైతే క్లీన్ చేసిన తర్వాత కొన్ని అయితే మనకు స్టాక్ వచ్చినాయి ఫ్రెండ్స్. నిన్న అంతా వర్షానికి మనం ఏం అంతా సర్దుకోలేదు, అంత స్టాక్ అయితే వచ్చింది. ఇక్కడ కనిపిస్తున్నాయి కదా, అంటే కొన్ని స్టాక్ వచ్చింది. స్టాక్ అయితే మనం అంతా సెట్ చేసుకుందాం. ఫస్ట్ అయితే క్లీన్ చేసి టైం అయితే 9 అయిపోయింది. ఇంతవరకు అయితే ఏం టిఫిన్ గిన్నె ఏం లేదు. పాప తీసుకొస్తుంది ఇప్పుడు. టిఫిన్ ఏం చేస్తున్నారో చూడాలి. టిఫిన్ చేసిన తర్వాత ఇవన్నీ క్లీనింగ్ సర్దుకోవడం అయితే చేయాలి. పాప కూడా హెల్ప్ చేస్తుంది. హాలిడేస్ కదా ఇప్పుడు, హాలిడేస్ ఉన్నప్పుడు షాప్లో తను కూడా హెల్ప్ చేస్తుంటుంది మాకు. బయట అయితే మబ్బులు కమ్ముకున్నాయి బాగా, వర్షం పడేటట్లే ఉంది ఈరోజు కూడా మళ్ళీ. షాప్లో అయితే మొత్తం డార్క్ అయిపోయింది చూడండి, మీరు చూపిస్తా చూడండి. లైట్స్ కూడా వేసినాం, లైట్స్ వేసుకొని అయితే ఉన్నాం. ఈ టైంలో కూడా మొత్తం బ్లాక్ అయిపోయింది, మొత్తం చీకటి చీకటి అయింది షాప్ అంతా. వర్షం కూడా మళ్ళీ బాగానే పడేటట్టుంది ఈరోజు. బయట కూడా చూపిస్తారు చూడండి, ఎంత మబ్బులు మబ్బులు అయిపోయిందో, మొత్తం లైట్ చీకటి చీకటి అయిపోయింది.
చూస్తున్నారు కదా మొత్తం ఎట్లా అయిపోయిందో మామూలుగా. వర్షం అయితే గట్టిగానే పడేటట్టుంది ఈరోజు. రోడ్ల పైన అయితే ఎవరు లేరు. చూడండి కూరగాయల షాప్ ఉంది ఇక్కడ మన దగ్గర ముందర. అక్కడ కూడా ఇంకా ఎవరు లేరు, రోడ్లకే రావట్లేదు అసలు. ఇక్కడ కూరగాయల షాపు, ఈ షాప్స్ అన్నీ ఇంకా ఓపెనే చేయలేదు కొన్ని. కొంచెం ముందుకు వెళ్తే మనకైతే ఇక్కడ ఒకటి టిఫిన్ సెంటర్ ఉంది. వాళ్ళు కూడా ఖాళీగానే ఉన్నారు, ఏం గిరాకీ అయితే లేదు. కొంచెం మనకైతే ఎగ్స్ బండి అయితే వచ్చింది, ఎగ్స్ తీసుకుంటున్నాం. ఎగ్స్ బండి అయితే మనకు రోజు తప్పించి రోజు వస్తుంది ఫ్రెండ్స్, డే బై డే వస్తుంది. కొన్ని ఉన్నాయి కాబట్టి మళ్ళీ మనం ఎగ్స్ అయితే తీసుకుందాం. చూపించాను కదా టిఫిన్ సెంటర్ అయినా కూడా ఎగ్స్ కోసం అయితే వచ్చిండు. ఇది రోజు తప్పించి రోజు వస్తున్నాడు కదా, తీసుకోండి మీరు.
తీసుకున్నాను. ఊరికి పోయినాం కదా.
మొన్న కూడా లేనట్టున్నారు కదా.
లేదు, ఇప్పుడు నిన్ననే కదా వచ్చింది.
నిన్నే వచ్చిందా మళ్ళా?
ఊరికి నిన్ననే కదా వచ్చింది.
ఏం చేస్తున్నారు పైన మా వాళ్ళు టిఫిన్ చేసుకుంటా కూర్చున్నారు. పొద్దున్నే పాలు కూడా వచ్చినాయి ఫ్రెండ్స్ మనకి. చేసిపోతారు ఇక్కడ ఇంటికి వచ్చి. షాప్ దగ్గరికి అయితే వచ్చేస్తారు పాలు కూడా, పాలు ఇవన్నీ. టిఫిన్కి అయితే చపాతీలు వచ్చినాయి. ఏం కూర నాన్న? ఈ టిఫిన్ సెంటర్ అంకుల్ వాళ్ళు అయితే రాయలసీమ అండి, కర్నూలు సైడ్ నుంచి ఇక్కడ వచ్చి ఉంటున్నారు. ఇక్కడే టిఫిన్ సెంటర్ నడుపుకుంటూ ఉంటున్నారు. చపాతీలు అయితే తిందాం, ఇంకా చపాతీలు తిని షాప్ క్లీనింగ్ అయితే స్టార్ట్ చేసుకున్నాం ఫ్రెండ్స్. కర్రీస్ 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 ఏం కర్రీ? చిక్కుడుకాయ కర్రీ చూడండి, చపాతీ చిక్కుడుకాయ సూపర్ కాంబినేషన్. నువ్వేం తింటున్నాను?
నాకు మమ్మీ ఏం చేయలేదు.
మ్యాగీ చేయమని చెప్తే మ్యాగీ చేసుకొని తినండి.
నాకు ఒక్కదానికి చేయడానికి ఎంతసేపు అవుతుంది?
మ్యాగీ చేయమని చెప్పి. మా అబ్బాయి అయితే మంచిగా పని చేద్దాం షాప్లో అంటే ఇక్కడ వచ్చి గేమ్స్ ఆడుకుంటూ కూర్చున్నారు ఫ్రెండ్స్తో. ఏం గేమ్ ఆడుతున్నారు మీరు? ఏం గేమ్?
Number games.
Number game అంటే
అంటే ఇప్పుడు 162, ఇప్పుడు మనం 162 అంటే దాన్ని సర్కిల్ చేయాలి అట్లా.
నెంబర్ చేసి ఐడెంటిఫై చేస్తున్నారా? ఎవరు ఏ నెంబర్ చెప్తే ఆ నెంబర్ ఐడెంటిఫై చేయాలా?
ఇలా ఆరెంజ్ వన్ నాది 154 ఇంకా 4.
సామాన్లు అయితే ఇంకా వేరే వస్తూనే ఉన్నాయి. అంటే ఇంకా రస్కు వచ్చినాయి, వేరే వేరే సామాన్, చాక్లెట్స్, చాలా ఐటమ్స్ అయితే, ఇంకా క్యాడ్బరీ ఐటమ్స్ అలాంటివి అయితే చాలా వచ్చినాయి. అన్నీ అయితే చదువుకోవాలి ఇంకా.
ఫస్ట్ అయితే వేస్ట్ సంచి తీసుకో, మొత్తం అన్ని మనం వేస్ట్ వేస్ట్ తీసుకుందాం.
గిది గిది
ఇది ఉంది నేను తీసుకోండి. అది మొత్తం ఏం చేద్దాం ఇప్పుడు?
చెప్పిగా.
అవతల పోయి ఫస్ట్ వేస్ట్ సామాన్ అంతా అందులో వేసేద్దాం, తర్వాత అవన్నీ సెట్ చేద్దాం. అవి తీయాలన్న ఫస్ట్ నేను చెప్తా. ఆ సంచి తీసి అందులో వేసేయండి. ఈడ ఈడ ఇందులో ఇందులో అన్నీ ఐదు దాంట్లో వేసేయండి.
ఇదా?
ఈ సంచి పక్కకి పెట్టినా నేను చెప్తుంటా.
ఇంట్లో కూడా మీరు లేదు. అన్నయ్యలేమో ఉన్నాయి.
అవి వేస్ట్ అన్నీ తీసేయాలి.
బిర్యానీ చేస్తారు, మన బిర్యానీ వస్తుంది.
కుర్కురేలు ఉంటాయి, కుర్కురే డేట్ ఉన్నాయి, అవి ఉన్నాయి ఉన్నాయి డేట్ ఉన్నాయి.
ఓకే, నెక్స్ట్
ఇది ఉంది డాడీ.
ఎట్లా ఉండదు. ఇగో 2023, 2024, 2023 లేదు.
అదే ప్యాకెట్ వేసి ఉంటాయి ఉంటాయి.
మంచిగా పేరు మంచిగా. ఫ్యాన్స్
ఎంత మంచిగా ఉంది.
హ్యాండ్ ఫ్యాన్స్
క్యూట్ చిన్నపిల్లలు.
వీడు చేయబెట్టినా ఏం కాదు,
చిన్నపిల్లలకు సమ్మర్లో మంచిగా ఉండే కొన్ని పోయినా ఇంకా కొన్ని మిగిలిన అట్లేవి
ఇగో ఇక్కడ డబ్బాలు కూడా ఉన్నాయి.
ఫుల్ ఉన్నాయి.
ఇంకా ఉన్నాయా?
ఇవి బాగున్నాయి.
ఎక్కడ
గాలి గాలి.
ఇప్పుడు కూడా యూజ్ చేసుకోవచ్చు మనం.
ఇంకా అవన్నీ మనం బుక్స్ అన్నీ సెట్ చేద్దాం ఫస్ట్. ఇంకా కొన్ని కొన్ని బుక్స్ తీసుకోండి, సెట్ చేద్దాం. అవన్నీ క్లీన్ చేయాలి ఫస్ట్.
ఏంది?
అయ్యో బట్టలు క్లీన్ చేయాలి.
అక్కడ నేను
SRK Creative Thinks. వీడియోలో మీరు కూడా ఉంటారు కదా, వీటి మీదే ఛాలెంజ్ చేస్తాను. హాయ్ చెప్పురా ఛానల్ హాయ్ చెప్పు.
అవి పెద్దోళ్ళ.
కొత్త కొత్త రకం పెన్నులు.
డాడీ నువ్వు చూసినావా అవి ఏరోప్లేన్ పెన్
ఇగో ఇది
అదేం పెన్ను?
Red
and blue
చిన్న Pocket pens అవి.
colour pen.
పాకెట్ పెన్స్
ఇది బ్లూ, వైట్ బ్లూ.
అంటే బ్లూ పెన్ మొత్తం బ్లూ పెన్స్.
ఇది కూడా ఉంది.
కలర్ బాక్స్ కూడా
పెన్ను కొత్త రకం పెన్నా ఇది? ఏం పెన్ వెరైటీగా ఉంది పెన్ను.
అంకుల్ మేము తీసుకోవాలా?
colour sketch, colour colour sketches,
ఏ పెన్ వస్తే ఆ పెన్ వస్తుంది. Pen pen
Okay okay, colours అన్ని రకాల పెన్.
pen colour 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 pen
uncle మేము తీసుకుంటాం. ఇది తీసుకుంటాం.
ఇది క్లేనా?
ఎస్
clay
ఎన్ని క్లేస్ మీరు అన్ని పైన పెట్టేసారు.
తీసుకుంటాం.
కంపాక్స్ కొంచెం కనపడేటట్టు ముందుకు చెప్తున్నా. ఓకే, కొంచెం అట్లా కనిపెట్టారు.
తీసుకుంటాం నేనైతే.
ఓ ఇంకా తీసుకో colour box, colour box, green colour box,
colour box
sketches పెన్నులు అవి.
sketches
sketches పెన్నులు,
ఏమే కలర్ బాక్స్
చాలా ఉన్నాయి. అలాంటివి ఉండే చూడు. అన్ని ఇప్పుడు అన్ని సరదాలు కదా
కంపాక్స్లో స్కెచ్లు పెన్నులు అవి.
అదే అదే బ్లూ కలర్ బాక్స్ ఉంది.
వెరైటీ
అదే అదే
పెన్స్ అవన్నీ పెన్.
పెన్ పెన్
ఇదైతే నేను తీసుకుంటా.
ఇందులో కూడా ఏందమ్మా
Come box, laser pencil తీసుకుంటున్నా.
అదైతే నేను
మీ డాడీ ఇది నాకే ఇక
తీసుకో,
బాగున్నాయి.
మొత్తం.
మొత్తం తీసుకో.
Smiling.
Snacks box,
Snacks box. Okay, snacks box. ఇంకా
puzzle game, birds,
Next
puzzle games,
puzzle game and
tiffin box, lunch boxes,
box, juice box,
tumblers. ఇదేందన్నా?
bubbles game,
ఇది ఏది? Water bubbles.
auto bubble,
ఇది
వాటర్ చిన్నపిల్లలు ఆడుకోవడానికి వాటర్ బబుల్స్. ఇది మ్యాగ్నెటిక్ గేమ్. చూపి ఎట్లా యూజ్ చేస్తారు అది.
ఓకే.
ఓకే, మ్యాగ్నెటిక్ అట్లా యూజ్ చేస్తారు చిన్నపిల్లలకి. ఓకే, ఇవన్నీ అయితే మన
idea రాని
ఇప్పుడు ఎలా పెట్టాలి ఇది?
దగ్గర స్కూల్ ఓపెన్ అయిన తర్వాత ఇవన్నీ అయితే మన దగ్గర దొరుకుతాయి. ఎవరికైనా కావాలనుకుంటే కింద డిస్క్రిప్షన్లో షాప్ లింక్ వేసాం.
తీసుకో.
నియర్ బై ఉన్న వాళ్ళు విజిట్ చేయొచ్చు.
ఇంకా
చూడండి మన దగ్గర స్టేషనరీ ఐటమ్స్, కమ్ బాక్స్లు, water bottles, note books,
Cube
cube,
cubes, చిన్నపిల్లలు ఆడుకోవడానికి క్యూబ్స్,
చిన్నవి
boxes,
curry boxes, lunch బాక్సులు,
tiffin snacks box, స్మాల్ చిన్న పిల్లలకి
ABCD kids the.
umbrellas, Learning బేబీస్కి ఏబిసిడీలు,
small babies,
Next
small babies kit,
lunch with combox, lunch box with combox,
bottles, water bottles.
water bottles, ఇవన్నీ అయితే మన దగ్గర అవైలబుల్ ఉంటాయి.
Next
ఇది స్టేషనరీ ఐటమ్స్. ఇంకా స్కూల్లో ఓపెన్ అయిన తర్వాత ఇంకా కొత్త కొత్త ఐటమ్స్ కూడా ఇంకా వస్తాయి. Paintings,
60 rupees.
ఇదేంటి?
చూడండి, ఇది వచ్చేసి ఏందన్నా table, study light, study light ఇది.
Table, study table, study chalk mark కూడా ఉంది.
ఇంకో
ఫ్రెష్ నోట్స్, పౌచెస్ ఉన్నాయి.
పోచెస్,
దీనికి చార్జర్ కూడా ఉంది.
చిన్న పిల్లలకి, కాలేజ్ పిల్లలకి అంతా pouches,
Eraser. Eraser.
lipstick erasers, new model lipstick erasers. Yes, ఇంకా fruit erasers, different type of erasers.
Fruit erasers,
Eraser. Peacock eraser.
Yes, peacock eraser,
Peacock.
pen,
car erasers, different type of pens, geometry boxes,
With box.
scale, eraser, mark,
Zer. Chalk mark.
ఇంకా pen
pencil,
Eraser.
pencils, colour lids.
pen pencil only pen pencil.
This all color lid.
Yes,
మళ్ళీ
erasers,
Color pencil.
crayons, erasers ఇవేది different type of erasers.
Color. This is
Eraser.
Spring ఇట్లా ఇట్లా ఇట్లా
ఈ డబ్బా ఖాళీగానే ఉంది కదా?
ఎట్లా ఎట్లా అట్లా కాదు, ఇట్లా ఈ రెండు చేతులు అక్కడ ఒకటి ఇక్కడ ఒకటి వేసి ఇట్లా కింది పైకి అనాలి. అట్లా అట్లా కిందికి ఇట్లా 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 అనాలి. ఒక చేయి పైకి ఒక చేయి కిందికి.
ఎలేజర్. నీళ్ళు పెడతా.
Yes, like this. బాగుంది. Okay,
Pencil, black pen, blue pen, red pencil,
colour pencils, pens, పెన్నులు, ఇంకా
Pencils.
pencils,
pencil,
Gum. Gum.
stationery items,
Pens.
pen pencils, pencils, different types of pens.
Pens.
ఇవన్నీ అయితే ఫుల్ఫిల్ చేస్తాం. ఇంకా ఇంకా కాలేదు.
ఇదేంది?
బబుల్స్ open చేయి, open చేయి, చేయి ఓపెన్ ఒకసారి.
bubbles, water bubble, open,
Yes, water bubbles, erasers, ఇంకా క్లే బాక్సెస్
eraser,
బెలూన్.
డిఫరెంట్. అది క్లే దాంట్లో బొమ్మల్లాగా పెట్టుకొని క్లే పెట్టేసి దాన్ని డిఫరెంట్ టైప్ ఆఫ్ చేసుకోవచ్చు అన్నమాట.
బెలూన్స్ అయిపోయింది. నాకు ఇప్పుడు గుర్తుకొచ్చింది. బాక్స్ చూద్దాం.
ఇవన్నీ అయితే మా దగ్గర దొరుకుతాయి ఫ్రెండ్స్. మీకు నియర్ బై ఎవరైనా మా షాప్ దగ్గరలో ఉంటే విజిట్ చేయండి.
Keychain.
స్కూల్ ఓపెన్ తర్వాత అన్నీ దొరుకుతాయి మీ దగ్గర.
Keychain.
ఇంకా డిఫరెంట్ టైప్స్ ఆఫ్ కూడా వస్తాయి.
Keychain. Keychain.
Key chains,
different different keychains.
Graph books, colour papers, note బుక్స్కి బుక్స్కి కవర్ వేసుకోవడానికి డిఫరెంట్ టైప్ ఆఫ్ కవర్స్.
ఏంటిది అది? మ్యాజిక్.
మ్యాజిక్
అట్లా కాదు, ఇట్లా మనము మ్యాజిక్ వాటర్. ఇది బుక్.
వచ్చింది. దీంట్లో పోసాను వాటర్ పోసి.
20 రూపాయలు ఇయ్యి.
చెప్పమ్మా. ఇంకా
ఈ చాక్లెట్
వాటర్ చూపిసి మీ
ఇది అయిపోయింది, అయిపోయింది కదా మీకు.
వాటర్ వచ్చి ఫ్రెండ్స్ ఇలా
ఇవన్నీ రూపాయి
ఇది ఇది ఇలాంటి చాక్లెట్ ఇవ్వండి.
5 రూపీస్.
ఇలాంటి చాక్లెట్, ఇలాంటి చాక్లెట్ ఇవ్వండి.
బుక్ చూపియము.
Magic book, magic water book, magic water book.
Drawing, water drawing.
ఇలా చెయ్యి ఆయనకి బుక్
అయ్యేది పోతుంది.
చూడండి ఫ్రెండ్స్. ఏ పట్టు తొందరగాని, ఏం కాదు తొందరగాని పెట్టే కానీ చూపి లేచి నేను ఫ్రెండ్స్
నేను చేస్తాను ఒకసారి.
చూడండి ఫ్రెండ్స్, మ్యాజిక్ వాటర్ బుక్. ఒక పెన్ వేసి ఆ పెన్లో వాటర్ వస్తే మీకే మ్యాజిక్ అనిపిస్తుంది. చూడండి ఫ్రెండ్స్,
పట్టుకుంటే తీసుకుని
మెలోడీ చాక్లెట్,
అవి కొంచెం నేను రుద్దుతా బాక్సులు.
మొత్తం దిద్దండి ఫ్రెండ్స్.
మొత్తం 5 minutes అవుతాయి.
uncle, melody chocolate.
కొంచెం నేను
అన్ని డెకరేషన్స్ ఉంటాయి.
ఫ్రెండ్స్, ఎస్ ఫ్రెండ్స్,
కొంచెం నేను రుద్దుతా.
అన్ని ఇవి ఉంటాయి. ఫస్ట్ లైన్లు ఇవి, లాస్ట్
ఇది
చూడండి ఇట్లా ఉంటారు ఫ్రెండ్స్.
అన్ని మొత్తం 8 పేపర్స్ ఉంటాయి.
హాయ్ ఫ్రెండ్స్ చెప్పండి.
హాయ్ ఫ్రెండ్.
జల్లీస్ అమ్మ అవి. ఇగో ఇవన్నీ నోట్స్లు అన్నీ కలిపి ఉన్నాయి.
ఓకే.
దీంట్లో సపరేట్ సపరేట్ చేయాలి. Single rule, double rule, four rule, white అన్ని సపరేట్ చేసి అక్కడ మొత్తం ఈ లైన్లలో అన్ని సెట్ చేసాం.
అయ్యో,
ఖాళీ లైన్స్ ఉన్నాయి కదా, ఇక్కడ అన్ని సెట్ చేద్దాం.
వైట్.
అవి ఉన్నాయి కదా, అన్నీ పెడదాం.
ఇంగ్లీష్, ఇంగ్లీష్, తెలుగు,
అవన్నీ వేరు వేరు కాదు.
తెలుగు,
ఈ 5 రూపీస్ అన్ని వచ్చేసిందా? 5 రూపీస్ రెండు డబ్బాలు వచ్చిందా, ఒక డబ్బాలు? ఓకే, చాక్లెట్స్ అయిపోయినాయి.
మూడు బాక్సులనే, మూడు బాక్సులు చదివి.
ఆ టోస్ట్ మొత్తం ఇలా సెట్ అయిపోయింది. అయితే ఇవి పెట్టేసేయండి. నేను కూడా కొంచెం ఏదైనా పని చేస్తాను, వేరే పని చేయండి. అంతవరకు నా పని.
అట్లయితే ఓకే. నేను కూడా పని
నేను పని చేస్తాను అంటున్నారు, నేను కూడా చేస్తాను.
ఓన్లీ లైన్స్ ఇట్లా ప్లేట్ ఓయ్ లైన్స్ ఇట్లా ప్లేట్.
ఈ సర్ఫ్ ప్యాకెట్ మొత్తం వేసేస్తాను.
చూసుకొని చింపు.
సెట్టింగ్ అయితే అయిపోయింది. చూడండి, కూల్ డ్రింక్స్ అయితే పిల్లలు బాగానే సెట్ చేసింది. ఇది చూడండి ఫ్రెండ్స్, బడ్వైజర్ బీర్స్, అంటే ఆల్కహాల్ లేకుండా ఉంటుంది. ఇది జీరో ఆల్కహాల్. ఇది కూడా సామాన్ అయితే మ్యాక్సిమం సెట్ అయిపోయింది. ఇంకా కొన్ని వచ్చేటి ఉన్నాయి, అవి కూడా వచ్చిన తర్వాత మళ్ళీ సెట్ అయిపోతాయి. పిల్లలు అయితే బాగానే సెట్ చేశారు ఫ్రెండ్స్. అయితే క్లియర్ చూసారు కదా, అంతా క్లియర్ అయిపోయింది. పని అయితే అయిపోయింది ఫ్రెండ్స్. ఇంకా మళ్ళీ ఇంకా వేరే ఇంకేమైనా సామాన్ వచ్చినప్పుడు మళ్ళీ సెట్ చేసుకుంటాం. పిల్లలకైతే ఈ రోజుకి మంచిగా మస్తు సెట్ చేసిపోయినారు. ఇది ఇంతవరకు అయితే ఈ వీడియో. Bye bye. కొత్తగా మా ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. Thank you. Bye bye.